100 కోట్ల డీల్ అంటూ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను మంత్రి పొన్నం ప్రభాకర్ ఖండించారు. అర్ధరహిత ఆరోపణలు చేయడం బండి సంజయ్కు సబబు కాదని మండిపడ్డారు. కరీంనగర్లో బీజేపీ, బీఆర్ఎస్ ఒప్పందంతోనే పోటీ చేస్తున్నాయని ఆరోపించారు. పదేళ్లలో కరీంనగర్ నగరం నిర్లక్ష్యానికి గురైందన్న పొన్నం ఎమ్మెల్యే, ఎంపీ తీరుతో అవినీతిమయమైందని ఆరోపించారు.
కొంతమంది మాట్లాడుతా ఉన్నారు, మేము ఎంఐఎం తోటి కుమ్ముక్కైన 100 కోట్ల డీల్. సాక్షాత్తు కేంద్ర గృహ హోంశాఖ సహాయ మంత్రులు అటువంటి చర్యకు పాల్పడితే ఎక్కడైనా ఆధారాలుంటే మమ్మల్ని జైల్లో పెట్టమని కోరుతా ఉన్నాం. అర్ధరహితమైన ఆరోపణలు మంచిది కాదు. ఈరోజు ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ 66 స్థానాల్లో పోటీ చేస్తూ ఉంది. మీరు భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ లోపాయకారిగా ఒప్పందం కుదుర్చుకొని ఈ ఎన్నికల్లో కొనసాగుతున్నారనేటువంటి మాట భవిష్యత్తులో అక్కడ పడేటువంటి ప్రజల్లో వినబడతా ఉంది. మీరు రేపొద్దున పూర్తిగా కాంగ్రెస్ మెజారిటీ వచ్చి పరిపాలన చేస్తూ ఉంటుంటే కూడా మీరు వారు కలిసి ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచనతోటి ఒక సంజావత నడుస్తూ ఉంది. క్యాండిడేట్ల ఎంపికకు సంబంధించి కూడా మీరు ఇద్దరు అండర్స్టాండింగ్ తోటి, ఎందుకంటే మీరు ఇద్దరు అలాయ్ బలాయ్ చూసుకొని ఈరోజు ఇక్కడ పడేటువంటి పరిస్థితులలో వ్యవహారం జరుగుతూ ఉంది. మాకెక్కడ కూడా ఎవరి రాజకీయాల వారు, ఎవరి పార్టీలో వారు, మేము మా పార్టీకి సంబంధించిన నాయకత్వం అంతా కూడా తప్పకుండా కరీంనగర్ సంబంధించి అవును వాస్తవంగా మేము ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ కూడా స్థానిక నాయకత్వం మీదనే ప్రధాన బాధ్యతను పెట్టి స్థానిక నాయకత్వమే అభ్యర్థుల ఎంపికకు సంబంధించి సమన్వయం చేయవరకే పరిమితమే. ఎందుకంటే మా మా నియోజకవర్గాల్లో ఉన్నాయి కాబట్టి జిల్లా కేంద్రం మా అందరి బాధ్యత, మా ముగ్గురి బాధ్యత కాబట్టి ముగ్గురం కూడా సమన్వయంతో స్థానిక నాయకత్వాన్ని ఎంపవర్ చేసి వాళ్ళ నాయకత్వంలో ఎన్నికలకు ముందుకు పోతా ఉన్నాం. బాధ్యత మా ముగ్గురు మంత్రులం బరాబర్గా ఈ జిల్లాకు మంచి చెడు ఏదైనా మాదే. ఇలా కేంద్ర మంత్రి గారి మాట చూస్తూ ఉంటుంటే బల్దియాకు నిధులు తెస్తా. 2 సంవత్సరాలుగా ఇంత అవినీతి జరుగుతుంటే అరికట్టలేని వ్యక్తిని మీ పార్టీలో చేర్చుకొని ప్రజలకు ఏం సందేశాన్ని ఇస్తా ఉన్నారు? మీరు ఇక మాట్లాడుతున్న మీడియాలో వారి మార్గదర్శకత్వంలో నడుస్తా అని చెప్తా ఉన్నారు. మాకైతే ఆశ్చర్యం కలుగుతోంది.